అలోపతి వైద్యం పురోగతి సాధించకముందు ఆయుర్వేద వైద్యమే ప్రజారోగ్య పరిరక్షణకు పెద్ద దిక్కుగా ఉందని MLC MC.కోటిరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ చింతపల్లి రోడ్ ఇందిరమ్మ కాలనీ దగ్గర డాక్టర్ పండిట్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఆయుర్వేద వైద్యపీఠాన్ని ఆయన సందర్శించారు. దానికి అనుబంధంగా నిర్వహిస్తున్న గోశాలను పరిశీలించారు. ఆయుర్వేద మూలికల తయారీతో పాటు noni cancer fruit fermented juice తయారీ గురించి కూడా అడిగి తెలుసుకున్నారు. ఎన్నో వ్యయ ప్రయాసాల కూర్చి సుదూర ప్రాంతాల నుండి, దట్టమైన అడవుల నుండి అరుదైన వన మూలికలను సేకరించి వాటిని శుద్ధిపరిచి శక్తివంతమైన ఆయుర్వేద మందులను వివిధ జబ్బుల చికిత్స కోసం తయారు చేస్తున్నట్లు డాక్టర్ పండిట్ శ్రీనివాస్ వివరించారు. ఈ సందర్భంగా MLC MC.కోటిరెడ్డి మాట్లాడుతూ ప్రాచీన ఆయుర్వేద వైద్యాన్ని కాపాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండి సేవలందిస్తున్న బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం కృషిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అలోపతి వైద్య విధానంలో లక్షల రూపాయల్లో ఖర్చయ్యే జబ్బులు ఆయుర్వేద వైద్యంలో వేల రూపాయల్లో నయం కావడం ప్రజలకు మేలు చేస్తుందన్నారు. ఆయుర్వేద వైద్యంపై ప్రజల్లో మరింత అవగాహన పెంపొందించవలసిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం డాక్టర్ పండిట్ శ్రీనివాస్తో పాటు స్థానిక నాయకులు సజ్జల రవీందర్ రెడ్డి, ఇజ్రాయిల్ తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఒక గొప్ప వర్ణించడం ఉంది. కానీ ఇది జీడి గింజలతో చేస్తాం.
దేంతో తయారు చేస్తారు?
జీడి గింజలు, కొబ్బరి నూనె, వైట్ హెయిర్ ఉంటే బ్లాక్ అవుతుంది. ఎక్సలెంట్ ఉంటుంది. ఉన్న వ్యక్తి ఒక 100 మంది రిఫర్ చేస్తారు.
ఆయన సెంటుకలన్నీ పోయినాయి.
వాడండి,
సంవత్సరంలో ఆయనకు ఏ మేరకు ఇంప్రూవ్మెంట్ ఉంది?
చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఉండరా ఎవరైనా?
మా దగ్గర టెస్ట్ మార్నింగ్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి.
దేశ విదేశాల నుంచి వస్తారు ఎవరైనా పోయినా.
అవునండి సార్, అది తయారు చేయలేకపోతున్నాం సార్. అది అంత అంత ఉంది సార్. అయితే దీనివల్ల షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, థైరాయిడ్ తగ్గుతుంది, కంట్రోల్ అవుతుంది.
జగ్గారెడ్డికి వస్తే అందరు.
మనిషి భరించలేని రాష్ట్రం అది. పెద్ద ఉన్నోళ్ళు కోటీశ్వరులు పరిస్థితి అట్లుంటది.
ఇమీడియట్గా పోతుంది సార్, అది ఇమీడియట్గా పోతుంది.
వాళ్ళకి అది అలవాటు అవుతుంది, మనకి ఇబ్బంది అవుతుంది అనేది వాళ్ళు అనుకోవడం. వాళ్ళకి పోయే అవకాశం ఉంటుందా?
పట్టుకో. ఇది శిలాజిత్ సార్ అండి, శిలాజిత్. దీంట్లో 32 రకాలుగా చేస్తుంది సార్ ఇది. అంటే
అంటే ఇవన్నీ మీరు ఇట్లా ప్రిపేర్ చేసి అట్లా పెట్టుకుంటారా?
అదేమో నోని ఫర్మెంటెడ్ చూస్తారు. నోని మనకు పిఎఫ్ఎల్ దగ్గర 15 ఎకరాల తోట ఉంది. నోని పండ్లు అంటారు, క్యాన్సర్ ఫ్రూట్ అంటారు. నోని ఫ్రూట్ అంటే క్యాన్సర్ ఫ్రూట్. వాటిని కట్ చేసి ముక్కలు ముక్కలుగా నరికి ఆ బాటిల్ cancer patient 30 ml morning, 30 ml evening తీసుకుంటే 6 మంత్స్లో అసలు క్యాన్సర్ ఉంటుంది బాడీ.
క్యాన్సర్ పేషెంట్స్ వాడుకోవచ్చు
ఓన్లీ పర్మనెంట్. ఇది మనం కనీసం నెలకు 10,000 బాటిల్ అమ్ముతాం. ఇదేంటంటే జాజికాయ, ఇది జాపత్రి. అంటే జనరల్ గా మనం హోమ్ ఇది 15 ఎకరాలు సరిపోతలేదు సార్, ఇంకా పక్కన నీరు పెంచి కూడా పోతుంది.
మార్కెటింగ్ ఎక్కడ?
మార్కెటింగ్ మాకే సరిపోవట్లేదు. మార్కెటింగ్
మీరు వేసుకుంది మీకు సరిపోతలేదు.
ఎంతమంది చేసినాము ఇప్పుడు 100 ఎకరాలు.
అంటే
బోధి ధర్మ ఆయుర్వేద వైద్య పీఠం ట్రస్ట్ వారు మన మిర్యాలగూడలో ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజానికానికి ఆయుర్వేద వైద్యం అందిస్తున్నటువంటి తీరు, ఎంతోమంది దీర్ఘకాలిక రోగులు ఆయా వ్యాధి బారిన పడి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ వైద్యశాలను వాళ్ళు గుర్తించి ఇక్కడ రావడం, ఇక్కడ వీరు అందించేటువంటి వైద్య సేవలను వారు ఉపయోగించుకొని ఎంతోమంది మంచిగా బయటికి పోయినటువంటి విషయాన్ని కూడా గతంలో తెలిసింది. తెలుసుకోవడంతో పాటు డాక్టర్ గారు ఈరోజు విజిట్ చేయాలని చెప్పి వారు ఆహ్వానించడం, దీనికి అనుబంధంగా ఉన్నటువంటి గోశాలను కూడా ఒకటి ఏర్పాటు చేసుకొని వాళ్ళ వనమూలికలను కూడా సమీకరించుకొని కావాల్సినటువంటి మెడిసిన్ వీళ్ళే తయారు చేసుకొని రోగులకు అందిస్తున్నటువంటి తీరు ఇక్కడ నేను గమనించిన. గోశాలను చూసినాను, ఇక్కడ ఉన్నటువంటి మెడిసిన్స్ తయారు చేసుకునేటువంటి విధానాన్ని చూసినాం. నిజాన్ని ఈ రోజుల్లో అలోపతి వైద్య రంగం ఇంత పురోగతి సాధించక ముందు ఈ సమాజాన్ని వైద్య రంగంలో నడిపించిందే ఆయుర్వేద రంగం. మరి ఆయుర్వేద రంగంలో ఇంత వాల్యుబుల్ సర్వీసెస్ ఉన్నాయని చెప్పి మనం అనుకోవడంలో తప్పేం లేదు. సుదీర్ఘకాలం పాటు సమాజాన్ని ఆరోగ్య రంగంలో ముందు నడిపించినటువంటిది ఈ ఆయుర్వేద రంగం. మనం జబ్బులు కనుక చూసినప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ అయినా వాళ్ళ క్రియాటిన్ లెవెల్స్ తగ్గి డయాలసిస్ ట్రీట్మెంట్ దానికి పోయినటువంటి వాళ్ళకు కూడా ఈ ఆయుర్వేద విధానంలో కొంచెం మెరుగైనటువంటి వైద్య సేవలు అందిస్తున్న పరిస్థితిని కూడా ఇక్కడ గమనిస్తున్నాం. చర్మవ్యాధులకు సంబంధించి సుదీర్ఘకాలం పాటు ఇబ్బంది పడుతున్నటువంటి రోగులు కూడా ఈ ఆయుర్వేద రంగంలో ఈ బ్రాంచ్ నుంచి వీరు అందిస్తున్నటువంటి విశిష్టమైన సేవల ద్వారా బాగైనటువంటి పరిస్థితిని కూడా గమనించను. హృద్రోగ సమస్యలు, న్యూరో సమస్యలు, తదనంతరం పక్షవాతం, వీటన్నిటి కూడా మెరుగైనటువంటి వైద్య సేవలు అందిస్తున్నటువంటి విధానం కూడా ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో ప్రధానంగా ఈరోజు సమాజాన్ని పట్టిపీడిస్తున్నటువంటి క్యాన్సర్ వ్యాధి ఏదైతే ఉందో ఆయుర్వేద రంగంలో ఒక మంచి మెడిసిన్ని అందిస్తున్నారు. ఆ ఫలితాలు కూడా మనం చూసినాం. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నాకు బెస్ట్ ఫ్రెండ్ ఉండే, ఆయన కూడా ఆయుర్వేద వైద్యం తీసుకున్నంతసేపు కొలాప్స్ కాలేదు, లైఫ్ లీడ్ చేసుకుంటూనే ఉండే. కానీ ఎవరో ఆయనకి ఇచ్చిన సజెషన్ అమెరికా నుంచి మనం తెప్పించుకుని ఆయుర్వేదాన్ని ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేసిండో within a period of 6 months he collapsed and he was died.
మేము అనుకున్నాం మరి ఆయుర్వేద రంగంలో 2 సంవత్సరాలు క్యాన్సరే లేదనుకునే పద్ధతిలో అతను ఎదురు నిలబడితే ఇప్పుడు నీకు జబ్బు ఉన్నట్టు ఏం లేవు అని మేము ఆశ్చర్యపడినటువంటి పరిస్థితి మా కళ్ళతో చూసినాం. This is the importance of Ayurveda medicine. కాబట్టి ప్రజలు దీన్ని ఈ మన ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేయడంలో మనం సంతోషించాల్సినటువంటి విషయం. ఈ ప్రాంత ప్రజలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజానీకంతో పాటు మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి పేషెంట్స్ రావటం, ఇక్కడ వైద్య సేవలను ఆయుర్వేద రంగంలో తీసుకోవటం, వాళ్ళు మంచిగా అయిన తర్వాత పోవటాన్ని కూడా గమనిస్తున్నాం. ఇంకా దీన్ని ఆయుర్వేద వైద్య విధానం పట్ల ప్రజలకు అవగాహన పెరగాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, సరే ఇక్కడ మన ప్రాంతంలో ఈ ట్రస్ట్ వారు ఇక్కడ బ్రాంచ్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలతో పాటు దీర్ఘకాల వ్యాధి బారిన పడినటువంటి రోగులకు సేవలు అందించి కాబట్టి ఇది వీరిని అభినందిస్తూ, భగవంతుడు మళ్ళా వాళ్ళకి ఇతోధికంగా ముఖ్యంగా పేద ప్రజలకు ఈ ఆయుర్వేద వైద్య విధానం ద్వారా ఎక్కువ సేవలు అందించడానికి వారు భగవంతుడు శక్తి ప్రసాదించాలని. మనం కనుక when we compared with allopathic medicine, చాలా కాస్ట్లీ అలోపతిక్ ఈరోజు ట్రీట్మెంట్. ఏ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా లక్షలాది రూపాయలు బిల్లు కట్టంది పేషెంట్ బయటకు వచ్చే పరిస్థితి లేదు. దాంతో పోల్చినప్పుడు ఇక్కడ చాలా కాస్ట్ కనుక మనం కంపేర్ చేసుకుంటే లక్షలు ఎక్కడి, వేల రూపాయలు ఎక్కడివి, అతి తక్కువ ఖర్చుతోటి దీర్ఘకాలిక వ్యాధి బాగయ్యేటువంటి అవకాశం ఈ ఆయుర్వేద వైద్య రంగం ద్వారానే ఉందనేది. మరి ఇటువంటి బ్రాంచ్ని స్థాపించి ఇతోధిక సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ గారిని నేను అభినందిస్తూ మరింత సేవలు చేయడానికి వారు భగవంతుడు శక్తి ప్రసాదించాలని కోరుకుంటున్నాను.